అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా Consumer Confederation of India Andhra Pradesh chapter వారి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం గాజువాక నందు జరపడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా A S O T కృష్ణ మరియు ఆదపు రెడ్డి గోవిందరావు, C C I chapter Andhra Pradesh president, human right incharge అనకాపల్లికి చెందిన ఎంఎస్ నాయుడు, డాక్టర్ నాయుడు, డాక్టర్ బాలాజీ పాల్గొన్నారు. అలానే వివిధ రంగాలు చెందిన మహిళా మణులకు అవార్డులు ఇచ్చి వారిని ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆదపు రెడ్డి గోవిందరావు మాట్లాడుతూ, అంతర్జాతీయ మహిళా అధ్యక్షులు సందర్భంగా వీరిని సత్కరించడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. అమ్మగా, చెల్లిగా, అక్కగా ఉండే ప్రతి మహిళ మనం గౌరవించుకునే తీరాలని అన్నారు. ఏఎస్ఓ కృష్ణ మాట్లాడుతూ, ఎక్కడ మహిళా గౌరవించబడుతుందో అక్కడ సుభిక్షంగా ఉంటుందని అన్నారు. డాక్టర్ బాలాజీ మహిళా సాధికారత గురించి వివరించారు. సుమారు పది మందికి వివిధ రంగాలు చెందిన వారికి అవార్డులు ఇచ్చి సత్కరించడం జరిగినది. ఈ కార్యక్రమంలో స్థానిక న్యాయవాదులు, టీచర్స్ పాల్గొన్నారు. అందరికీ ఆదపు రెడ్డి గోవిందరావు వీరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయడమైనది. ప్రతి సంవత్సరం ఈ విధంగానే ఘనంగా మహిళా దినోత్సవం జరపడానికి ఏర్పాటు జరుగుతున్నాయని, ఈసారి ఉత్తరాంధ్ర పరిధిలో ఉన్న మహిళలకు సత్కరించడం జరుగుతుందని, అందరూ సహకారం అవసరమని అన్నారు.
మనసా స్మరామి మహాగణపతిం, మనసా స్మరామి మహాగణపతిం, మనసా స్మరామి మహా.